గుండెపోటు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండాలని శ్రీకాళహస్తి ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రి పర్యవేక్షకురాలు డాక్టర్ విజయలక్ష్మి తెలిపారు. శ్రీకాళహస్తి ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో గుండెపోటు లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ఛాతీ నొప్పి, ఎడమ భుజం లాగడం, ఆకస్మిక ఆయాసం, గుండె దడ, స్పృహ కోల్పోవడం గుండెపోటు లక్షణాలన్నారు. గుండెపోటు వచ్చిన వెంటనే మొదటి గంటలో 108కు ఫోన్ చేస్తే వారు సమీపంలోని సామాజిక ఆరోగ్య కేంద్రం లేదా ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకువెళ్తారన్నారు. వైద్యులు ప్రాథమిక పరీక్షలు నిర్వహించి మొదటి గంటలోనే 45,000 రూపాయలు విలువ చేసే టెనెక్స్ ప్లస్ ఇంజెక్షన్ ఉచితంగా అందించి ప్రాణాలు కాపాడతారని డాక్టర్ విజయలక్ష్మి చెప్పారు. అన్ని సార్వజనీన ఆసుపత్రుల్లోనూ లేదా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా గుర్తింపు పొందిన ప్రైవేటు ఆసుపత్రుల్లోనూ యాంజియోప్లాస్టీ, బైపాస్ సర్జరీ చికిత్సలు అందుబాటులో ఉంటాయని ఆమె తెలియజేశారు. గుండెపోటు వచ్చినప్పుడు మొదటి గంట చాలా కీలకమని, ప్రాణాలు కాపాడుకోవడానికి గుండెపోటు బాధితులు ఈ వైద్య సేవలు వినియోగించుకోవాలని డాక్టర్ విజయలక్ష్మి విజ్ఞప్తి చేశారు.